Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. మార్కెట్ చూసుకుంటే నిన్నటి మీద ఈరోజు ఒక వంద రూపాయల దాకా అయితే పెరిగింది టాప్ ధరలకైతే. ఇంకా ధర చూసుకుంటే నాటుకాయల్లో ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Thirty rupees to four hundred thirty rupees దాకా పడుతుంది నాటుకాయలు. అలాగే సీడ్స్ విషయానికి వస్తే ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు దాకా పడుతుంది పదిహేను కేజీల box. Thirty rupees to four hundred rupees thirty rupees to four hundred rupees దాకా పడుతుంది సీడ్స్. అలాగే ఇంకా ఆంధ్ర నుంచి వచ్చిన ఆంధ్ర కాయలు వచ్చేసి ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు దాకా పడుతుంది. Thirty rupees to four hundred rupees దాకా పడుతుంది టాప్ ధరలు కోలార్ సిఎంఆర్ మండీలో. ఈరోజు అయితే కొంచెం ధర అనేది పెరిగింది. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.